నమస్తే, నేను Sai Kumar. Welcome to 7ed Institute. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి ప్రశ్నని చూద్దాం. ఇది గ్రూప్ 2లో జనరల్ స్టడీస్ కింద వస్తుంది. టెట్ అండ్ డిఎస్సి వాళ్ళకు కూడా చాలా ఇంపార్టెంట్. చూద్దాం మన యొక్క కాన్సెప్ట్ని. దీని మీద చాలామంది రాంగ్ ఉంటారు, దాన్ని సెట్ చేసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, చంద్రకళలు ఏర్పడడానికి కారణం గుర్తించండి. చంద్రకళలు మీన్స్ చంద్రుని యొక్క పరిమాణం పెరగడం కానీ తగ్గడం కానీ అమావాస్య నుండి పౌర్ణమి వరకు ఏర్పడే పరిమాణాలు ఉంటాయా, వాటన్నింటిని కలిపి చంద్రకళలు అంటారు. అవి ఏర్పడడానికి కారణం గుర్తించండి అనేది క్వశ్చన్. ఆప్షన్స్ వచ్చేసి చంద్రునిపై భూమి యొక్క నీడపడే పరిమాణం మారడం, బి చంద్రునిపై సూర్యకిరణాలు నేరుగా పడకపోవడం, సి భూమి యొక్క పరిభ్రమణ భ్రమణ వేగంలో తేడా వలన, డి చంద్రుని యొక్క భ్రమణ వేగం మారడం వల్ల. ఇలా మీరేమనుకుంటారో ఒకసారి ఆప్షన్ గుర్తించండి, తర్వాత నేను చెప్తానండి. చూడండి, దీంట్లో చంద్రకళలు ఏర్పడడానికి కారణం గుర్తించండి. నేను ఫస్ట్ ఆప్షన్ పెట్టేసి తర్వాత ఆప్షన్లను డిస్కషన్ చేద్దాం. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి డి అండి. రైట్, ఎందుకో చూద్దాం. చంద్రునిపై భూమి యొక్క నీడ పడే పరిమాణం మారడం ఎట్లుంటుందంటే, మనకు చిన్నప్పటి నుండి నేర్చుకునేది ఏంటంటే, ఇది భూమి అనుకోండి, ఇది చంద్రుడు అనుకోండి. భూమి యొక్క నీడ చంద్రుని పైన పడుతూ రోజు కొంచెం రోజు కొంచెం పెరిగిపోతుంటే మొత్తం కనబడకుండా పోతాడు. దాన్ని అమావాస్య అంటాం అని అనుకుంటారు. తప్పు. ఎందుకంటే భూమి యొక్క నీడ చంద్రుని మీద పడుతున్నప్పుడు గ్రహణం ఏర్పడుతుంది, చంద్రకళలు కాదు. భూమి యొక్క నీడ చంద్రుని మీద పడ్డదంటే గ్రహణం ఏర్పడుతుంది. ఏం గ్రహణం అది? చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఓకే, అందరూ ఆల్మోస్ట్ ఇది అనుకుంటారండి ఆన్సర్. ఇది కాదు, ఇది తప్పు. ఓకే, నెక్స్ట్, చంద్రునిపై సూర్యకిరణాలు నేరుగా పడకపోవడం. అయితే మన సౌర కుటుంబంలో ఉన్న ప్రతి గోళంలో ఎల్లప్పుడూ సగభాగం వెలుతురుగాను సగభాగం చీకటిగాను ఉంటుంది, పగలుగా చీకటిగా ఉంటుంది. ఓకే, అయితే చంద్రుని పైన కూడా ఎల్లప్పుడూ సగభాగం వెలుతురుగాను సగభాగం చీకటిగానే ఉంటుంది. అది మనకు కనబడదు అంతే. అయితే ఇది నేరుగా పడకపోవడమా? లేదు, ఆల్రెడీ పడిపోతూ ఉంటాయి. ఇది తప్పు. ఓకే, భూమి యొక్క పరిభ్రమణ భ్రమణ వేగంలో తేడా వలన. మూడో ఆప్షన్, సి ఆప్షన్ ఏంది? భూమి యొక్క పరిభ్రమణ భ్రమణ వేగంలో తేడా వలన. అయితే భూమికి చంద్రునికి ఈ ఆప్షన్లో సంబంధం లేదు. ఎందుకంటే భూమి యొక్క పరిభ్రమణ భ్రమణ వేగంలో తేడా వలన. పరిభ్రమణ వేగంలో భూమి పైన ఋతువులు ఏర్పడతాయి, భ్రమణ వేగంలో పగలు రాత్రులు ఏర్పడతాయి. ఇవి భూమికి సంబంధించిన ఆప్షన్. నాలుగోది, చంద్రుని యొక్క భ్రమణ వేగం వల్ల. ఇది చెప్పిన ఎందుకు అనంటే, చంద్రుడు ఇప్పుడు భూమి ఉందనుకో, ఒక స్థానం నుంచి మరీ అదే స్థానానికి భూమికి రావడానికి కరెక్ట్గా 24 గంటలు పడుతుంది.
అయితే చంద్రుని యొక్క భ్రమణం కూడా తన స్థానం రెగ్యులర్గా ఒక స్థానం ఉండి మళ్ళీ అదే స్థానానికి రావడానికి తన భ్రమణ వేగంలో 50 నిమిషాలు ఎక్కువ తీసుకుంటాడు సమయం. ఇది చంద్రకళలు ఏర్పడడానికి కారణం. ఎట్లంటే ఈరోజు నేను ఇక్కడున్న భూమి పైన ఈడున్న ఈరోజు ఇక్కడ నుంచి నేను చూస్తున్నాను అనుకోండి ఇక్కడ, ఓకే, ఈరోజు కనపడ్డది ఈ ప్లేస్ రావడానికి. రేపు ఈ ప్లేస్ రావడానికి ఈ టైం ఎంత అవుతుంది, ఈ ప్లేస్ ఈడికి వచ్చినాక సేమ్ టైం వస్తుంది. అంటే నాకు కనబడే పరిమాణం ఏమైంది, తగ్గింది. అర్థమైందా? ఇట్లా కనబడే పరిమాణం తగ్గుతూ మళ్ళోసారి ఇట్లా తిరుక్కుంటూ తిరుక్కుంటూ చివరికి పెరుగుతూ ఉండడమే కారణం చంద్రకళలు ఏర్పడడానికి. భ్రమణ వేగంలో మార్పు వల్ల లేదా భ్రమణ వేగం వల్లనే చంద్రకళలు ఏర్పడతాయి. ఇది చంద్రుని యొక్క భ్రమణం వల్ల. అర్థమైందా? ఇది అండి. ఇట్లాంటి క్వశ్చన్స్ గ్రూప్ 2లో కానీ జనరల్ స్టడీస్ కిందకి వస్తాయి. తర్వాత వచ్చేసి టెట్ అండ్ డిఎస్సిలో కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మన కాన్సెప్ట్లు రాంగ్ ఉంటాయి. ఓకే, ఇట్లాంటివి మీరు చూడడానికి సింపుల్ బిట్లే, కాకపోతే మనం ఎగ్జామ్లో తప్పులు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీరు తప్పులు చేసే వాటిని మేము గుర్తించి ఇలాంటి క్వశ్చన్లు పక్కా డిస్కషన్ చేస్తామండి. దీనికోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.